తాడేపల్లిగూడెం ఆదిత్య కళాశాలలో స్టూడెంట్స్కు ఎమర్జెన్సీ టైంలో గుండె కొట్టుకోకపోవడం, స్తంభించినప్పుడు లేదా ఊపిరితిత్తుల్లో శ్వాస తీసుకుని స్థితిలో ఉన్నప్పుడు వెనువెంటనే అందించాల్సినటువంటి అత్యవసర చికిత్స సిపిఆర్ ఎలా అందించాలనే దానిపై స్టూడెంట్స్కు అవగాహన సదస్సు ఆత్మబంధు సేవా సంస్థ వారు కళాశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ సరోజిని, సేవా సంఘం సభ్యులు, జాతీయ సేవాపథం సభ్యులు సురేష్, ఉషాకిరణ్, వెంకటాచలం, నాగేంద్ర, కళాశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
జాయింట్ ఉంది కదా, జాయింట్ నుంచి 1 ఇంచ్ పైకి, అంటే సుమారుగా రెగ్యులర్ చూడక్కర్లేదు, సుమారు తీసుకొని ప్రెషర్స్ ఎన్ని ఇవ్వాలి దానికి?
30 30 120 times.
120 అంటే 15 సెకండ్స్.
30 times.
మనం కూర్చున్నప్పుడు కూడా మోకాళ్ళ మీద కూర్చోవాలి, బాడీ దగ్గరగా ఉండాలి, చేయాలి స్టిఫ్గా. మన వర్కింగ్ హ్యాండ్ ఏదైతే ఉందో రెగ్యులర్ యూజ్ చేస్తాం కదా, రెగ్యులర్ యూజ్ చేసే హ్యాండ్ ఏదైతే ఉందో స్ట్రాంగ్ హ్యాండ్ అది ముందు పెట్టుకోవాలి కదా. దాని తర్వాత second hand left hand left, right hand ముందు ముందు లాక్ చేయాలి. చేసిన స్ట్రెంగ్త్ వస్తుంది బాడీ. స్ట్రెంగ్త్ వచ్చి మోకాళ్ళ మీద కూర్చున్నట్టయితే, మోకాళ్ళ మీద కూర్చున్నప్పుడు ఈ ప్రెషర్స్ అన్ని కూడా ఆ పక్కకి వెళ్తాయి. మళ్ళీ వాళ్ళు కూర్చుని చేస్తే ప్రెషర్ ఆయన మనకి మనకి టైం పెయిన్ వస్తుంది. ఇన్కేస్ ఎప్పుడైతే స్టిఫ్ లేకుండా ఇలా ఉన్నామో మన హ్యాండ్స్ మళ్ళీ బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. ఈ కంగారు కాబట్టి ముందు మన సేఫ్ ఉండాలా, మనం కూర్చోవాలి. మనం సేఫ్ సైడ్ చూసుకుని మనకు తెలుసు కదా. సో అప్పుడు ఇలా పెట్టుకుని 1 2 3 4 5 6 7 8 9 10 11 12 14 15 6 7 8 9 20, 21, 22, 24, 5 26, 7, 8, 9, 30. 30 ఇచ్చిన తర్వాత ఇంకా ఆక్సిజన్ అందింది అనుకో, మళ్ళీ మనం కంటిన్యూ చేస్తే ఇంకా అది మళ్ళీ ఊపిరి రాదు రాదు కదా, బ్రీత్ తీసుకోలేడు కదా, అని గ్యాప్ ఇవ్వాలి. 4 సైకిల్స్ కంటిన్యూ తీసుకున్నాడు, మళ్ళీ గ్యాప్ ఇవ్వాలి. అతను గ్యాప్ ఇచ్చినప్పుడు అప్పటి నుంచి కూడా అన్కాన్షియస్ అయినప్పుడు నాలుక మడత పడుతుంది, మడతపడి నాలుక అడ్డం పడిపోయి మనకి గాలి అంది లోపల, నాలుక వల్ల కూడా మనకి రిస్క్ ఉంటుంది. కాబట్టి దాని అప్పుడు ఏం చేయాలి, నా పైకి ఎత్తాలి, ఎత్తితే పక్క జరుగుతుంది నాలుగు. కానీ మనం మౌత్ మౌత్ తీసుకుని ఆక్సిజన్ ఇవ్వచ్చు. ఆయనకి ఆక్సిజన్ ఇచ్చే ముందు సపోజ్ ఏ గొట్టం ద్వారా దాంట్లో బెలూన్స్ ఉంటాయి కదా, దాని ద్వారా ఇచ్చామనుకో, ముక్కు మూసాం, పిల్లవాడు మందు మీద ఏం చేస్తారు తల్లులు, ముక్కు మూసి నీళ్ళు పోస్తారు, నీళ్ళు పోస్తే టక్కున ఊగుతాడు. అలాగే ఇబ్బంది అయినప్పుడు ఆ టైంలో అలాగే ముక్కు మూసి ఈ ఆక్సిజన్ మనం డైరెక్ట్ పంపింగ్ ఇస్తే ఖచ్చితంగా అతను అందే అవకాశం ఎక్కువ ఉంటుంది అనమాట. మన చాలా విషయాల్లో 50% చేరుతూ అవుతుంది. లేదా ఉఫ్ అంటే వెళ్ళదు కాబట్టి ముక్కు మూస్తే ఖచ్చితంగా ఇబ్బంది పడదు. ఇలా అనడం వల్ల నాలుగు పక్కకు పోయి మనం ఇచ్చే ఆక్సిజన్ లోపలికి వెళ్తుంది మెయిన్గా.
సో ఇలా మళ్ళీ కంటిన్యూ స్టార్ట్ చేయండి. నెక్స్ట్ 15 సెకండ్స్ మళ్ళీ 30 టైమ్స్ ఇలా కంటిన్యూ చేస్తే ఎప్పుడు దాకా చేయండి కంటిన్యూ మీకు నాలెడ్జ్ వచ్చేదాకా కానీ, వాటర్ రెసిస్టెన్స్ వచ్చేదాకా కానీ, లేకపోతే ఎన్ని టైం మనం యాడ్ చేసేదాకా కానీ చేస్తూనే ఉంటారు. ఈజీగానే ఉంటుంది, కానీ మనకి ఇవన్నీ కూడా సిస్టమేటిక్ వచ్చినాక ఖచ్చితంగా ప్రజెంట్ పోలీసులు పేపర్లో రాస్తుంటారు కదా, మళ్ళీ మనం మనిషి కనిపించారు, సిపిఆర్ చదివారా?
Sir.